అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము TGPSC Group 1 exam గురించి మాట్లాడదాం. సో ఇప్పుడు ఎట్లుందంటే గ్రూప్ 1 ర్యాంకర్లు అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు. బట్ ఈ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి నాకు జాబ్ వచ్చిందని ధైర్యంగా చెప్పుకునే స్వేచ్ఛ ఉందా? స్వేచ్ఛ ఎక్కడిది? ఎందుకంటే ఈరోజు నాకు జాబ్ వచ్చిందని ధైర్యంగా చెప్పుకునే లోపే రేపు ఇంకో తీర్పు రావచ్చు. పోనీ అక్కడ అనుకూలంగా వచ్చినా వ్యతిరేకంగా వచ్చినా మళ్ళీ ధైర్యంగా నాకు జాబ్ వచ్చింది అని చెప్పుకునే స్వేచ్ఛ ఉందా? లేదు. ఎందుకంటే ఆ నుంచి మళ్ళీ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, ఆ తర్వాత ఏమైనా జరగచ్చు. సో చాలామంది అపాయింట్మెంట్ ఇచ్చారు కదా అయిపోయింది అని అనుకోవచ్చు. ఇట్లా జాబ్ రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు కూడా. ఎందుకంటే మీకు దానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అది చెప్పిన తర్వాత మళ్ళీ మనం ఈ టాపిక్లోకి వచ్చేద్దాం. సో 1999లో ఒక గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది. 1999 గ్రూప్ 2 నోటిఫికేషన్ 2004లో అపాయింట్మెంట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఉద్యోగంలో చేరారు. వాళ్ళందరికీ ప్రొబేషన్ డిక్లేర్ అయింది. చాలామంది ప్రమోషన్లు తీసుకున్నారు. ప్రమోషన్లు తీసుకొని 2-3 ప్రమోషన్లు తీసుకొని కూడా మంచిగా ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అలాంటి దానిపైన కోర్టు కేసు ఉంది. కోర్టు కేసు తిరిగి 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 2022 వరకు వచ్చి 2022లో తుది తీర్పు వచ్చింది. తీర్పులో ఏం జరిగిందో తెలుసా? చాలామందికి ర్యాంకులు చేంజ్ కావడం వల్ల వాళ్ళ డిపార్ట్మెంట్లే చేంజ్ అయిపోయినాయి. అంటే మీకు ఉదాహరణకి అంటే 2004 నుంచి అంటే దాదాపు 18 సంవత్సరాల తర్వాత ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో 18 సంవత్సరాలు ఉద్యోగం చేసిన ఒక వ్యక్తికి నీకు యాక్చువల్గా ఈ డిపార్ట్మెంట్లో కాదు వేరే డిపార్ట్మెంట్లో నీకు జాబ్ వచ్చింది, వెళ్ళిపో అని చెప్పి 18 సంవత్సరాల తర్వాత వేరే డిపార్ట్మెంట్కి పంపించేశారు. ఇది పర్లేదు, అట్లీస్ట్ ఒక ఉద్యోగ భద్రత ఉంది. కానీ 18 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత కొంతమంది ఉద్యోగాలే పోయినాయి. ఇది పాసిబుల్ అంటే జరిగింది, మరి ఏం చేస్తాం? 18 సంవత్సరాలు ఈ సమాజంలో నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. దాని దగ్గర నీ లైఫ్ స్టైల్ మారింది, నీ పిల్లల చదువులు మారినాయి, నీ పిల్లల నీ ప్లానింగ్ మొత్తం మారుతుంది కదా. 18 సంవత్సరాల తర్వాత నీకు ఉద్యోగం పోయింది, నీ ప్రభుత్వ ఉద్యోగి కాదు అని చెప్పి ఉద్యోగంలోకి వెళ్ళి తీసేశారు. ఇంకో 7-8 సంవత్సరాల్లో వాళ్ళందరూ రిటైర్ అవుతారు. రిటైర్డ్ అయ్యే టైంలో ఉద్యోగులకు వెళ్ళి తీసేస్తే అతను ఈ టైంలో ఈ ఏజ్లో వెళ్ళి కొత్త ఉద్యోగం వెతుక్కోగలడా? ఎలా సాధ్యం? ఇది వచ్చింది. ఇది కొత్తగా నేను చెప్పేది ఏం కాదు, మీరు గూగుల్లోకి వెళ్ళి వెతికినా కానీ ఈ సమాచారం మీకు దొరుకుతుంది. 1999 గ్రూప్ 2 ఇష్యూ గురించి అడగండి, తెలుస్తుంది. కొంతమందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయి. ఎలా సాధ్యం అంటే సాధ్యం. అతను ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు, బట్ వాళ్ళకి హ్యాపీనే, అట్లీస్ట్ ఫైనల్గా ఏదో ఒక ఉద్యోగం వచ్చింది. మరి ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత అతని ఉద్యోగంలోకి వెళ్ళి తీసేస్తే అతని పరిస్థితి ఏంది?
52, 53 దాదాపు 50 సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి మళ్ళీ వెళ్ళి ఉద్యోగం వెతుక్కోగలడా? Is it possible? No. ఇలా జరిగిన సందర్భాలు ఉన్నాయి. సో చాలామంది ప్రభుత్వ ఉద్యోగం గ్యారంటీ అనుకుంటారు, ప్రొబేషన్ డిక్లేర్ అయిందంటే అయిపోయింది అనుకుంటారు. కానీ కాదు. చాలా చూశాను, అపాయింట్మెంట్ వచ్చి శాలరీ తీసుకున్న తర్వాత ఉద్యోగాలు పోయినాయి, కొన్ని సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఉద్యోగాలు పోయినాయి. దాని బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే, 18 సంవత్సరాల తర్వాత పోయింది. దీంట్లో ప్రతి తీర్పులోనూ ఒకటి ఉంటుంది. కొంతమందికి న్యాయం అని ఫీల్ వస్తుంది, కొంతమందికి అన్యాయం జరిగిందని ఫీల్ వస్తుంది. బట్ ఏదైనా కానీ సత్వరంగా జరగాలి. ఎందుకంటే న్యాయం జరిగింది కానీ ఎన్ని సంవత్సరాల తర్వాత జరిగింది? పోనీ అన్యాయం జరిగింది, ఎన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకి న్యాయం చేశారు? 18 సంవత్సరాలు. అంటే ఒక జీవితం పోయినట్టే కదా. సో ఇలాంటి సందర్భాలు ఈ కోర్టు కేసులలో, ప్రభుత్వ ఉద్యోగాలలో జరిగింది. మీకు ఇది వచ్చిందని గ్యారంటీగా ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని నేను Group 1 ఉద్యోగిని చెప్పుకునే స్వేచ్ఛ లేదు వాళ్ళకి. ఉందా? లేదు కదా. సో ఇప్పుడు మనం Group 1 విషయానికి వద్దాం. Group 1 విషయంలో సో వచ్చిన వాళ్ళకి సంతోషం లేదు, రాని వాళ్ళకి అరే మన మొదటి తీర్పులో కోర్టు ఇలా చెప్పింది కదా, వాళ్ళందరికీ ఆశలు చిగురించినాయి. మళ్ళీ నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా, స్టార్ట్ చేస్తే ఎలా స్టార్ట్ చేయాలి, ఎగ్జామ్ ఎన్ని రోజుల్లో ఉంటుంది అనుకునే లోపే మళ్ళీ ఈ తీర్పు వచ్చి వీళ్ళందరికీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. పోనీ అపాయింట్మెంట్ ఇచ్చినోడు తీసుకున్న వానికి గ్యారంటీ ఉందంటే పైకి నవ్వుతున్నట్టు కనపడ్డా లోపల మాత్రం ఆ భయం ఉంది. ఎందుకంటే రేపు అక్టోబర్లో ఏం తీర్పు వస్తుందో, వచ్చిన తర్వాత వీళ్ళు ఊరుకుంటారు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు, రేపు సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇస్తుందో నో గ్యారంటీ. మనం ఏపీపీఎస్ చూసాం, ఏపీలో ఏం జరిగింది, ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే నిజంగా Group 1లో అన్యాయం జరిగిందా? జరిగిందా అంటే మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. జరిగిందా జరగలేదు అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగం రానివాడు అన్యాయం జరిగింది అనుకుంటాడు, 100% అనుకుంటాడు. ఉద్యోగం వచ్చినవాడు లేదు నేను కష్టపడి చదివినా నా కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందని అనుకుంటాడు. సో మనం దీంట్లో ఎవరిది న్యాయం? వచ్చినవాడు, ఎందుకంటే ఇక్కడ Group 1 ఉద్యోగం సాధించిన వాడు తప్పు చేయలేదు. ఇక్కడ ఒకవేళ తప్పు జరుగుంటే టీజీపీఎస్సీ తప్పు జరిగి ఉండాలి. సో దీని మీద సరైన క్లారిటీ లేకుండా అపాయింట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం దగ్గర ఏదైనా తప్పు జరిగి ఉండాలి. అంతేగాని చాలామంది పాపం వచ్చిన వాళ్ళని నిందిస్తున్నారు. నో, వాళ్ళని ఎప్పుడు అనకూడదు. ఎందుకంటే తప్పు వాళ్ళు చేయలేదు, వాళ్ళు రాసిన ఎగ్జామ్కి ఫలితాలని వాళ్ళు తీసుకున్నారు, అంతే తప్పిస్తే వాళ్ళు ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు ఫలితాలని. సో చాలామంది అది అంటున్నారు. ఒకవేళ అలా అంటే మాత్రం అది చాలా తప్పు అవుతుంది. వాళ్ళని ఎప్పుడు విమర్శించకూడదు. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో వచ్చిన వాళ్ళ మీద విమర్శలు చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. మన ఫస్ట్ రిజల్ట్ వచ్చినప్పుడు, మన కోర్టు తీర్పు వచ్చినప్పుడు చాలామంది ఉద్యోగాలు పోయినాయని చెప్పారు, రీ ఎగ్జామ్ అని చెప్పారు కదా. చెప్పినప్పుడు పాపం ఇంతకుముందు ఎవరికైతే వచ్చారో వాళ్ళు కొంతమంది ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నారు బయట. వాళ్ళని మాత్రం ట్రోల్ చేశారు, చాలా ట్రోల్ చేశారు. చాలా తప్పది. ఎప్పుడు తీర్పు ఎవరి వైపు వస్తుందో తెలియదు, ఏది గ్యారంటీ కాదు. ఇప్పుడు వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకున్నారు, వాళ్ళు మళ్ళీ ట్రోల్ చేసిన వాళ్ళు మళ్ళీ ట్రోల్ చేస్తే కాదు కదా, ఇది కాదు కదా. చివరిగా న్యాయం జరుగుతుండొచ్చు, బట్ ఎప్పుడు కూడా ఒక్కరిని అవమానించకండి. సో ఇది పాయింట్. సో ఇప్పుడు మనము ఎగ్జామ్ విషయానికి వద్దాం. జరిగిందంటే ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నాడు. నాకు తెలిసిన వ్యక్తి, పేర్లు చెప్పను. లాంగ్ టర్మ్ దాదాపు 2016 నుంచి ప్రిపేర్ అవుతున్నాడు. ప్రిలిమ్స్ క్లియర్ అయింది, మెయిన్స్ వరకు కూడా వెళ్ళాడు. చాలా మంచి టాలెంటెడ్. నేను ఆన్సర్ చూశాను, చాలా అద్భుతంగా రాస్తాడు. చాలా అంటే చాలా అద్భుతంగా. అరే ఈ ఆన్సర్ చూసిన తర్వాత కన్విన్స్ కాకుండా ఉండలేం, అంత బాగా కన్విన్స్ చేసి రాస్తాడు ఆన్సర్, సబ్జెక్ట్ మిస్ అవ్వకుండా. అలాంటి వ్యక్తికి, సో ఇంకో వ్యక్తి, ఇద్దరు ప్రిలిమ్స్ రాసి ఇద్దరు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. ఇంకో వ్యక్తి ఏంటంటే ఎగ్జామ్కి 2 నెలల ముందు వచ్చి, అన్న ఇది పరిస్థితి, నాకు అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ తెలీదు, ఇన్ని రోజుల వరకు నేను గ్రూప్ 2 ఎగ్జామ్స్ లాంటివి రాశాను, గ్రూప్ 1 అసలు నాకు ఆన్సర్ రైటింగ్ ఎలా రాయాలో కూడా తెలీదు, కొంచెం చెప్పన్నా అంటే చెప్పాడు. ఆ 2 నెలలు తనతో పాటు ఉండి కొంచెం గైడెన్స్ ఇచ్చడం జరిగింది. స్టిల్ అతనికి ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కూడా అతను చెప్పిన పాయింట్ని ఇది రాసిన ఇది రాయలేదంటే సర్లే నీకు ఎక్స్పీరియన్స్ లాంటిదే, 100% జాబ్ రాదన్న విషయం గ్యారంటీ. సో ఇద్దరు ఇతను గైడెన్స్ అతను కొంచెం కొంచెం రాశాడు, అంత బాగా ఏం రాయలేదు, బట్ చెప్పిన దానికి కొన్ని పాయింట్స్ రాసుకుంటూ వెళ్ళిపోయాడు. తీరా రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే ఎవరైతే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి ఈ గైడెన్స్ ఇచ్చిన వ్యక్తికి 380 మార్కులు వచ్చినాయి. ఎవరైతే 2 నెలల ముందు వచ్చి అసలు దానికి సంబంధం లేని వ్యక్తి సింపుల్గా ఇతను చెప్పింది ఏదో రాసినట్టు వస్తే ఏ రోజు కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేదని చెప్పి పుట్టిగా టెంపరవరీగా రాసిన వ్యక్తికి 430 మార్కులు వచ్చినాయి. ఇది ఎలా సాధ్యమైంది? సాధ్యమేనా? ఇది కాదు కదా. ఇక్కడే అన్యాయం జరిగిందని చెప్పి చాలామంది ఆస్పిరెంట్స్ అనుకుంటున్నారు. ఎందుకంటే పేపర్ వాల్యుయేషన్లో చాలా తప్పులు ఉన్నాయని. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి అద్భుతంగా రాసే వ్యక్తికి 380 మార్కులు ఎట్లా వస్తాయి? నిన్న మొన్న వచ్చి టెంపరవరీగా 2 నెలల ముందు మొన్ననే డిగ్రీ అయిపోయిన వ్యక్తి, అతనికి ఈ సబ్జెక్టు అంతా ఉందా అంటే ఏం లేదు, ఏం తెలియదు, అంతా ఏం తెలియదు. అలాంటి వ్యక్తికి ఇతనికంటే 50 మార్కులు ఎట్లా ఎక్కువ వస్తాయి? పాయింట్. ఇప్పుడు అందరికి డౌట్ వస్తుంది కదా, ఆ వ్యక్తికి డౌట్ వస్తుంది కదా. ఇప్పుడు 380 మార్కులు వచ్చిన వ్యక్తికి 100% అన్యాయం జరిగిందని డౌట్ వస్తుందా రాదా? ఇలానే చాలామందికి వచ్చింది. మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తా. ఇంకో వ్యక్తి, ఇంకో నా ఫ్రెండే, అతనికి దాదాపు 390 మార్క్స్ వచ్చినాయి. సేమ్ ఇదే, ఇతను కూడా, ఇతను దాదాపు మీకు 2011 గ్రూప్ 1లోనే మెయిన్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూకి వెళ్ళిండు. ఆ తర్వాత మళ్ళీ 2 సార్లు వెళ్ళిండు.
100% నేను జాబ్ గ్యారంటీ అనుకున్నా. అతను ఆన్సర్ ఎలా రాస్తాడో నాకు తెలుసు, చాలా అద్భుతంగా రాస్తాడు, వెరీ టాలెంటెడ్. కాంపిటీషన్లో దాదాపు ఎక్స్పీరియన్స్, ఏ ఎగ్జామ్ రాసినా ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగి, ఏ ఎగ్జామ్ రాసినా టాప్లో ఉంటాడు. అలాంటి వ్యక్తికి 390 మార్కులు. సో అతనికి వచ్చిన మార్కులకు ఇబ్బంది లేదు. బట్ అతని ముందు ఒక వ్యక్తి రీసెంట్గా వచ్చి నిన్న మొన్న డిగ్రీ అయిపోయిన వ్యక్తి వచ్చి, అన్న ఎట్లా అయ్యింది సరే ఇప్పుడు ప్రాక్టీస్ కోసం రాస్తా, నెక్స్ట్ టైం ఉపయోగపడుతుంది అని చెప్పిన వ్యక్తికి, టెంపరవరీ తాత్కాలికంగా రాసిన వ్యక్తికి కూడా 420 మార్కులు వచ్చినాయి. ఇప్పుడు ఆ వ్యక్తికి కూడా ఇక్కడ అన్యాయం జరిగిందనే ఫీల్ వస్తుందా రాదా? వస్తుంది. సో ఇక్కడ చాలామందికి పేపర్ వాల్యుయేషన్లో తప్పులు జరిగాయని చెప్పడానికి కారణం ఇదే అనమాట. ఎందుకంటే కరెక్ట్గా వీళ్ళు రాసిన దానికి వీళ్ళకు కూడా ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఆన్సర్ రైటింగ్కి వీళ్ళకి వచ్చిన మార్కులకి కట్ ఆఫ్ మార్క్స్కి కొద్ది తేడా ఉంటే వీళ్ళు బాధపడే వాళ్ళు కాదు. ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో 450కో 60కో కట్ ఆఫ్ అయిందంటే వీళ్ళకు 440 ఆ దగ్గరలో వచ్చుంటే వీళ్ళు ఫీల్ అయ్యేటోళ్ళు కాదు. ఎందుకంటే వీళ్ళ కష్టం వీళ్ళకి తెలుసు, ఆన్సర్ రైటింగ్ ఎలా రాయాలి. వీళ్ళు ఇక్కడే కాదు, వీళ్ళు టెస్ట్ సిరీస్ రాసినప్పుడు కూడా ఎప్పుడు చూసినా వీళ్ళు టాప్లో ఉండేటోళ్ళు. ఏ టెస్ట్ సిరీస్ రాసినా ఒక 300 మంది రాస్తే వీళ్ళు టాప్ 10, 20లో ఉండేవాళ్ళు. వీళ్ళకి సడన్గా అసలు సంబంధం లేకుండా అసలు ఎక్కడనో కట్ ఆఫ్కి 70-80 మార్కుల దూరంలో ఉంటే వీళ్ళకి డౌట్ వస్తుంది కదా. కొద్ది మార్కుల్లో పోతే వీళ్ళు ఫీల్ అయ్యేటోళ్ళు కాదు. అంత తేడా వచ్చి ఇంకోటి వీళ్ళ కళ్ళ ముందు నిన్న మొన్న వచ్చిన వ్యక్తులు ఏదో రాసి వస్తే పోయి వాళ్ళకి వీళ్ళకంటే 30-40 మార్కులు ఎక్కువ వస్తే డౌట్ వస్తుంది. సో ఇక్కడ జరిగిన విషయం ఇదే అనమాట. ఎందుకు అన్యాయం జరిగింది? ఇది ఒక్కటే కాదు, నేను చెప్పింది ఇద్దరు గురించి చెప్పిన, కొన్ని వందల మంది ఇలా వందల మందికి ఇలానే జరిగింది. అరే నిన్న మొన్న వచ్చి టెంపరవరీగా వచ్చిన రాసింది, టైంపాస్ రాసిన వాళ్ళకేం ఎక్కువ మార్కులు, కష్టపడి చదివి ఎలా సాధ్యం అది? మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. జిఎస్ గురించి ఆల్రెడీ నేను కొంతమంది చూశాను. నేను ఫస్ట్ చెప్పిన వ్యక్తికి జిఎస్ యూపీఎస్సీలో టాప్ మార్క్స్ ఆ టైంలో ఇతను రాసినప్పుడు ఇతనికి జాబ్ రాలేదు. జస్ట్ నాకు తెలిసి ఒక 5 మార్కులలోనే 5 మార్కుల తేడాతో ఉద్యోగం పోయింది అప్పుడు యూపీఎస్సీ మెయిన్స్లో. ఆ 5 మార్కులు దాంట్లో టాపర్ ఉన్నారు. ఆ బ్యాచ్లో టాపర్కి జిఎస్లో ఎన్ని మార్కులు వచ్చినాయో ఇతను కూడా జిఎస్లో అన్ని మార్కులు వచ్చినాయి. అలాంటి వ్యక్తికి మన గ్రూప్ 1లో జిఎస్లో 50 మార్కులు వేశారండి. ఎంత అద్భుతంగా రాస్తాడు. నాకు చెప్పాడు, జిఎస్లో టాప్ మార్క్స్ వేస్తాను నేను పక్కా, ఉద్యోగం వచ్చినా రాకున్నా అని చెప్పాడు. నాకు ఎగ్జామ్ రాయగానే చెప్పాడు. అలాంటి వ్యక్తికి 50 మార్కులు అంటే ఏంటి? యూపీఎస్సీ కంటే స్టాండర్డా ఇక్కడ? ఆ పేపర్ దిద్దిన వాళ్ళు ఎవరు? అదనమాట. ఇంకోటి తెలంగాణ మూమెంట్ గురించి మాట్లాడదాం. తెలంగాణ మూమెంట్లో నా ఫ్రెండ్ ఇప్పుడు ఒకసారి మైక్ ఇస్తే 2-3 రోజులు నాన్ స్టాప్గా ఉద్యమ చరిత్ర గురించి మాట్లాడతాడు. అంత సబ్జెక్టు ఉంది అతనికి. అతనికి 40 మార్కులు ఎలా చేస్తారండి? 40 మార్కులు ఎలా సాధ్యం? ఇలా జరుగుతుందా? ఇక్కడే ఇలా జరిగిన వాళ్ళతోనే అన్యాయం జరిగింది. ఇక్కడే అన్యాయం జరిగిందన్న ఫీల్ వాళ్ళకి వచ్చింది కాబట్టి ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి అన్నమాట. చాలామంది గొడవ ఎందుకు చేస్తారంటే మరి ఇవన్నీ చూస్తే జరిగిందనే ఫీలింగ్ రావాలి కదా. ఎలా అంటే ఇలానే. సో మీకు వచ్చిన వాళ్ళ గురించి చెప్తాను. ఇప్పుడు జాబ్ వచ్చిన నాకు తెలిసి ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యారు. ఇప్పుడు Group 1 కూడా చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకు వచ్చింది జాబ్. వాళ్ళకి రావడంలో నాకు కరెక్టే అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు. దాంట్లో యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యి మెయిన్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అతనికి దీంట్లో అంటే ఎస్ he deserve, ఎందుకంటే అతనికి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, అతనికి అర్హత ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకు అర్హత ఉంది అని నేను చెప్పగలను, అర్హత లేదని చెప్పలేను. బట్ రాని వాళ్ళకు వాళ్ళకు తెలిసిన వాళ్ళకు వచ్చిన మార్కులను బట్టి, సో అరే టెంపరవరీగా నిన్న వచ్చి ఎగ్జామ్ రాసిన వ్యక్తికి ఇతనికంటే 30-40 మార్కులు ఎక్కువ వస్తే ఆటోమేటిక్గా జాబ్ వచ్చిన వాళ్ళలో కొంతమందికి ఇలానే వచ్చి ఉంటాయి, లక్ మీద జాబులు కొట్టారు అనే ఫీలింగ్ వచ్చే ఉంటుంది కదా, వీళ్ళు అనుకుంటారు కదా అట్లే వచ్చిందని. సో అలా వచ్చిందని అనుకోవడం వలన ఇవన్నీ ఇష్యూస్ జరుగుతున్నాయి. సో నిజంగా జాబు 562 మందిలో వెరీ టాలెంటెడ్ వాళ్ళు ఉండొచ్చు, లేదని మనం చెప్పలేము. కానీ కొంతమందికి ఇలా రావడం వల్ల నా జాబ్ పోయింది అని తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు జాబ్ రాని వాళ్ళు అనుకోవచ్చు, అనుకోవడంలో న్యాయం ఉంది. బట్ దీనికి సొల్యూషన్ ఏందయ్యా అంటే ఏముంది సొల్యూషన్ చెప్పాను కదా ఇంతకుముందుకు, ఎవరికీ గ్యారంటీ లేదు. నాకు తెలిసి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఈ ప్రభుత్వ ఉద్యోగాలు చదవడం మానేయాలి. దీని మీద ఆశలు పెట్టుకొని జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దు. ఒక వ్యక్తి 40 సంవత్సరాలండి, 30 సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకొని నేను Group 1 ఉద్యోగం సాధించిన తర్వాత పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఇప్పటికి పెళ్లి చేసుకోలే. అతనికి జాబ్ రాలేదు, పెళ్లి చేసుకోలేదు. 40 సంవత్సరాలు, 41 సంవత్సరం ఇప్పుడు. సో ఇలా జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దు. ఎందుకంటే ఒక్కసారి రెండు సార్లు చూడాలి, రాలేదంటే వదిలేసి వేరే ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళిపోవాలి, ఏదో జాబ్ చేసుకోవాలి తప్ప ఇదే నా జీవితం అని కూర్చుంటే ఇట్లే. కొన్ని నీకు న్యాయం జరుగుతుందంటే జరగవచ్చేమో, జరగవచ్చు, జరగకపోవచ్చు. బట్ నీకు జరిగినా కానీ సత్వర న్యాయం జరగదు. నీ న్యాయం 20 సంవత్సరాల తర్వాత జరిగినా ఏం లాభం? అప్పటి వరకు నీ కెరీర్ ఏమైపోద్ది, నువ్వు ఉంటావో పోతావో ఎవరికి తెలియదు. కాబట్టి Group 1 ఇష్యూలో వచ్చిన వాళ్ళని మీరు ఏమనకండి. మ్యాక్సిమం ఒకవేళ మీకు హోప్ ఉండి ఏజ్ ఉంది అనుకుంటే మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి, లేదనుకుంటే వేరే ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళిపోండి. అదే గురించి ఆలోచించి రాత్రి పగలు నిద్రపోకుండా బాధపడుతూ ఉంటే దానివల్ల ఏమీ ఉండదు. వేడిచినంత మాత్రంలో అక్కడ తీర్పులు మారవు.
నువ్వు ఏడ్చి గగ్గోలు పెట్టినంత మాత్రంలో నీకు ఉద్యోగాలు ఇవ్వరు. కాబట్టి మ్యాక్సిమం నీకున్న అవకాశాలు, నీకున్న ప్రయత్నాలు బట్టి ప్రయత్నించు. లేకపోతే వేరే ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళి ఇంకో ఉద్యోగం చేసుకోవడం మేలు తప్ప దీని గురించి ఆలోచించి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు అనేది నా ఉద్దేశం. Thank you. Thanks for watching.